Audio Jungle. Audio Jungle.
Welcome to T V twenty four news. Nellore జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం మినగల్లు గ్రామంలో ఇసుక అక్రమ రవాణాని ఓ వ్యక్తి అడ్డుకోవడంతో అతనిని అపస్మారక స్థితిలోకి వెళ్లేటట్లు కొట్టిన ఘటన విషయంలో పార్టీలతో సంబంధం లేదు, అక్రమ సంబంధమే ఈ గొడవలకు కారణమని తెలిపిన వారి కుటుంబ సభ్యులు మరియు గ్రామస్తులు. ఈ సందర్భంగా బొచ్చు లహరి, మోచెర్ల మల్లేశ్వరి, పోతురాజు ప్రసూన, మోచెర్ల శ్రీదేవి, మోచెర్ల లలితమ్మ మాట్లాడుతూ,
మాది మినగల్లు గ్రామం. నా హరిజనవాడ.
మా వాళ్లపై బయట ఊరు నుండి సుమారు పది మందిని పిలిపించి విచక్షణారహితంగా దాడి చేసి అపస్మారక స్థితిలోకి వెళ్లే విధంగా కొట్టి తిరిగి మాపై మాపై మా వాళ్లపై కేసులు పెట్టి మా బ్రతుకులను రోడ్డున పడేశారన్నారు.
నా భర్త పేరు వినయ్ సార్. మమ్మల్ని కొన్ని రోజుల క్రితం మా మా వినయ్ని పది మంది వచ్చి ఇంటికి వచ్చి కొట్టారు సార్. అప్పుడు మాకు ఏం న్యాయం జరగలేదు. మేము ఎన్ని కేసులు తిరిగినా, ఎన్ని స్టేషన్లు తిరిగినా మాకు అసలు న్యాయమే జరగలేదు.
ఈ గొడవకి కారణం అక్రమ సంబంధమేనని తెలిపారు.
ఇదిగోండి సార్, ఈ వీడియోలు చూడండి. మేము కేసు నమోదు చేసుకున్నాం.
ఈ గొడవకి పార్టీలతో సంబంధం లేదన్నారు.
మేము అన్ని తిరిగాం, మాకు అసలు అయితే న్యాయం ఏం జరగలేదు.
మా ఆయనతో అక్రమ సంబంధం ఉందని మాకు తెలిసిన వెంటనే మా ఆయనను అదుపులో పెట్టేసరికి అప్పటి నుంచి మా ఆయన దగ్గర నుండి వారికి ఎటువంటి ప్రతిఫలం అందకపోయేసరికి అది మనసులో పెట్టుకుని ఈ విధంగా మాపై దాడికి పాల్పడ్డారని, మేము పోలీస్ స్టేషన్కు వెళ్ళి పోలీసులకు విషయం తెలిపితే పోలీసుల వైపు నుండి మాకు ఎటువంటి న్యాయం జరగలేదని, మా మగవాళ్ళని జైలు పాలు చేశారని బోరున విలపించారు.
మొన్న పాములోళ్ళు వచ్చి ఇంటికి వచ్చి దౌర్జన్యం చేస్తుంటే మేము ప్రాణరక్షణకి కాపాడుతూ కొట్టాం కానీ కావాలని అయితే కొట్టలేదు. పాములోళ్ళు పిలిచారు సార్. మాకేమన్నా అవుతుందని మా భర్తలు అటాక్ చేసేదే కానీ కావాలని కాదు సార్. మా ఊరోళ్ళు కాదు సార్, బయట ఊరోళ్ళ నుంచి వచ్చారు. మమ్మల్ని కావాలని ఇది చేస్తున్నారు సార్. ఆ కేసు ఈ కేసు పెట్టి మా ఇంట్లో ఒక్క మగోళ్ళు లేరు సార్. మమ్మల్ని కావాలని ఇది చేస్తున్నారు సార్.
కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతమ్మ, మీరు మాపై దయ ఉంచి మాకు న్యాయం జరిగేలా చేస్తారని మీడియా ద్వారా తెలుపుతున్నామన్నారు.
ఇది చేస్తున్నారు సార్. మాకు అసలు ఏం న్యాయం పోలీసు వాళ్ళ దగ్గర, ఎవరి దగ్గర మాకు న్యాయం జరగట్లేదు.
ఇలాంటి మరిన్ని సరికొత్త ఎక్స్క్లూజివ్ వార్తల కోసం మన టీవీ ట్వంటీ ఫోర్ న్యూస్ ఛానల్కు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు మా భర్తల్ని, మా కావాల్సిన వాళ్ళందరినీ అరెస్ట్ చేసి జైల్లో పెట్టున్నారు.
ఎప్పటికప్పుడు సరికొత్త ఎక్స్క్లూజివ్ వార్తలతో టీవీ ట్వంటీ ఫోర్ న్యూస్.
మాకు అసలుకైతే ఏం న్యాయం జరగట్లేదు. మాది మినగల్లు గ్రామం. నా హరిజనవాడ. నా భర్త పేరు వినయ్ సార్. మమ్మల్ని కొన్ని రోజుల క్రితం మా వినయ్ని పది మంది వచ్చి ఇంటికి వచ్చి కొట్టారు సార్. అప్పుడు మాకు ఏం న్యాయం జరగలేదు. మేము ఎన్ని కేసులు తిరిగినా, ఎన్ని స్టేషన్లు తిరిగినా మాకు అసలు న్యాయమే జరగలేదు. ఇదిగోండి సార్, ఈ వీడియోలు చూడండి. మేము కేసు నమోదు చేసుకున్నాం. మేము అన్నీ తిరిగాం, మాకు అసలు అయితే న్యాయం ఏం జరగలేదు. మొన్న పాములోళ్ళు వచ్చి ఇంటికి వచ్చి దౌర్జన్యం చేస్తుంటే మేము ప్రాణరక్షణకి కాప కొట్టాం కానీ మాకు కావాలని అయితే కొట్టలేదు. పాములోళ్ళు పిలిచారు సార్. మాకు ఏమన్నా అవుతుందని మా భర్తలు అటాక్ చేసేదే కానీ కావాలని కాదు సార్. మా ఊరోళ్ళు కాదు సార్, బయట ఊరోళ్ళ నుంచి వచ్చారు. మమ్మల్ని కావాలని ఇది చేస్తున్నారు సార్. ఆ కేసు ఈ కేసు పెట్టి మా ఇంట్లో ఒక్క మగోళ్ళు లేరు సార్. మమ్మల్ని కావాలనే ఇది చేస్తున్నారు సార్. ఇది చేస్తున్నారు సార్. మాకు అసలుకి ఏం న్యాయం పోలీసు వాళ్ళ దగ్గర, ఎవరి దగ్గర మాకు న్యాయం జరగట్లేదు. ఇప్పుడు మా భర్తల్ని, మా కావాల్సిన వాళ్ళందరినీ అరెస్ట్ చేసి జైల్లో పెట్టున్నారు. మాకు అసలుకైతే ఏం న్యాయం జరగట్లేదు.
నా పేరు మల్లీశ్వరి, నేను రాంగోపాల్ భార్యని. మాకు గొడవలు జరిగాయి. మా ఆయన కాముగా ఇంట్లో ఉంటే మా ఫోన్ చేసి మరీ రాండి రాండి కొట్టినా రాండి అని దొంగ రమేష్ అనే అతను అను ఫోన్ చేశాడు. కావాలంటే రికార్డు కూడా వినండి. అతనే పిలుస్తున్నాడు రమ్మని. అందువల్ల.
అందు అందువల్ల అసలు మా తప్పు అయితే ఏం లేదు. కానీ ఇది పార్టీ విషయం అయితే అస్సలు కాదు, పార్టీ విషయం అయితే అసలు కాదు.
ఆపు.
కావాలని కొట్టే కొట్టనంటే ఫోన్లు చేసి పిలిపించుకొని మరీ గొడవలు వేస్తున్నారు. అంతేగాని పార్టీ విషయం అయితే అస్సలు కాదు. కానీ పార్టీ విషయం తెలుగుదేశం పార్టీ అని అంటున్నారు, కానీ పార్టీలు అయితే అస్సలు లేదు. కావాలని ఇది మా పర్సనల్ విషయం ఇది అంతే. ఒక అమ్మాయి ఒక అబ్బాయి విషయం, మా ఆయన ఇంకొక అమ్మాయి విషయం అంతేగాని పార్టీ విషయం అయితే అస్సలు కాదు. కావాలని గొడవలు పెట్టుకొని మా ఆయన్ని నా బిడ్డని ఇద్దరిని జైలుకి పంపించారు. మా తప్పు అయితే అసలు ఏం లేదు. ఇది మేము చెప్పాలనుకుంటున్నాం. అసలు ఇంత దానికి అంత దానికి ప్రతి దానికి మమ్మల్ని ఈదుల్లో పెట్టేస్తున్నారు.
నాలుగు సార్ సార్
ఎక్కడైనా ఎంక్వైరీ చేయండి. అబ్బాయి మటుకు ఈ ఊర్లోనే తిరుగుతున్నారు, కానీ పోలీసులు మటుకు పట్టుకోవట్లేదు. ఇంకా మూడు సంవత్సరాల నుంచి గొడవ, నాకు సంవత్సరం క్రితం తెలిసింది. నేను మా ఆయన్ని మట్టగించుకున్నా, చెప్పాబాక అది ఇది అని అంటే ఇంకా మా పిల్లకాయలు మీద చెప్పి ఒట్లేపించుకున్న తర్వాత మానేసాడు. మానేసినందువల్ల ఇప్పుడు ఈయనకి డబ్బులు మా ఆయన కాంచి డబ్బులు బాగా పోతుండే లోపల మమ్మల్ని ఈదుల్లో పెడుతున్నాడు. కావాలంటే మెసేజ్లు ఉన్నాయి, ఆ అమ్మాయి ఫోటోలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి మా కాడ. ఫోన్పేలో ఫోన్పేలో ఎంత వేస్తుంది అమౌంట్ అన్నీ ఉన్నాయి సార్. మా కాడ అయితే ఏం లేవు అనుకోబాకండి, అన్నీ ఉన్నాయి. కావాలంటే చూపిస్తాము.
మా కాడ అన్ని ప్రూఫ్లు ఉన్నాయి. పోలీసు వాళ్ళు మాత్రం మాకు ఏం న్యాయం చేయట్లేదు.
ప్రూఫ్లు ఉన్నాయి కా ప్రూఫ్లు ఉన్నాయి అని చూపిస్తున్నా కూడా వాళ్ళు మమ్మల్ని పట్టించుకోవట్లేదు, మమ్మల్ని అరుస్తున్నారు పోలీసులు.
ఒక అబ్బాయిని దాచిపెట్టేసి ఆ అబ్బాయి తప్పిపోయినాడు, చంపేశారని కేసు పెట్టున్నారు.
ఇప్పుడు బయట ఊరు నుంచి పాములు తీసుకొచ్చి వచ్చి తాగిచ్చి గొడవలకు వస్తే వాళ్ళ పేరు అసలు రావట్లే బయటికి. అన్నారెడ్డిపాలెం నుంచి తీసుకొచ్చారు వాళ్ళు, వాళ్ళనేమో రావట్లా. వీళ్ళు ఈయన కొట్టారు ఈయన కొట్టారు అంటే ఆయన ఒక్కరిని ఇప్పుడు పది మంది ఇరవై మంది ఇరవై మంది ఉన్నారు కదా, ఇరవై మంది ఆయన ఒక్కరినే కొడతారా?
ఓ ఆపు చెప్పు.
కుర్రవాళ్ళు అందరూ ఎట్టపోయినారా? పాములను కొట్టారు, కొట్టినా కూడా వాళ్ళు అసలు బయటికి రావట్లా. అసలు ఏడైనా ఆయన పేరు చెప్పట్లా. అన్నారెడ్డిపాలెం అంట. మేము కేసు అప్పుడే ఇచ్చాం.
ఎవరమ్మా?
పావులో అతను సార్, అన్నారెడ్డిపాలెం తంది
అన్నారెడ్డిపాలెం అతను తెలుసు కానీ వాళ్ళ పేర్లు ఎన్ని మాకు తెలీదు.
వాళ్ళు తీసుకొచ్చుకున్నారు పాముల
వాళ్ళని
సార్.
వాళ్ళని.
మా
తీసుకొచ్చుకున్నారు వీళ్ళని
వాళ్ళని
మీద అటాక్
కొట్టియడానికి.
తీసుకొచ్చి మా వాళ్ళే కొట్టారు, కానీ వాళ్ళు ఎక్కడ కనిపించకుండా చేసేస్తారు.
చేపిను పావులోల్ని తీసుకొచ్చారు సార్, అటాక్ చేశారు మా మీద.
మా ఊరికి ఎందుకు వచ్చారు, మా మీద వీళ్ళు అటాక్ చేస్తున్నారు కదని చెప్పి కొట్టారు. వాళ్ళేరే అసలు కనిపించలేదు వాళ్ళ.
దయచేసి మాకు న్యాయం చేయండి సార్.
ఇంకెవరున్నారు మా మాట్లా?
నా పేరు పోతరాజు ప్రసన్న లక్ష్మి, మాది మినగల్లు హర్జనవాడ. మరి ముఖ్యంగా సమస్య ఏంటంటే, ఇది పార్టీకి సంబంధించిన విషయం అయితే కాదు, కానీ పార్టీ సపోర్ట్ తీసుకొని గ్రామాన్ని అల్లకల్లోలం చేస్తున్నటువంటి రెండు కుటుంబాల పరిస్థితి ఇది. ప్రశాంత్ రెడ్డి గారికి మేము తెలియజేస్తున్నాం ఏంటంటే, మేడం గారు, మేము ఒక స్త్రీలమే, మాకు బిడ్డలు ఉన్నారు, మీరు ఒకసారి ఒకవైపే చూడొద్దు, న్యాయాన్ని విచారించండి. న్యాయపరమైన చట్టపరమైన చర్యలు మీరు తీసుకోవటంలో తప్పులేదు, కానీ మీరు విచారించి సరైన ఇన్వెస్టిగేషన్ చేయండి, ఆ తర్వాత మీరు ఏదైనా చేసుకోండి, మేము కాదనట్లేదు. మేము మా కుటుంబ పరిస్థితి ఎలా అంటే, మేము ఇంట్లో నుంచి బయటకు పోని వ్యక్తులమి ఈరోజు మా బిడ్డల్ని జైలు పాలు చేసేసి ఈరోజు మేము మీడియా ముందుకు రావాల్సిన దుస్థితిని తీసుకొని వచ్చినటువంటి ఆ రెండు కుటుంబాలను బట్టి మేము బాధపడుతున్నాం.
కాబట్టి నేను మీడియాకు తెలియజేస్తున్నది ఏంటంటే మాకు సరైన న్యాయము ఇక మీదట రాబోయే దినాల్లో మరలా మరలా ఇలాంటివి జరగకుండా చూ చూస్తామని మా మేడం కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి ప్రశాంత్ రెడ్డి గారికి మేము విన్నవించుకుంటున్నాం.